అది బందర్ లడ్డు మా నాన్నగారు తింటున్నారు, ఎట్టా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. సో ప్రెజెంట్ అయితే ఈరోజు మనం machilipatnam ట్రిప్ అయితే చేయబోతున్నాము. సో దాంట్లో భాగంగా ఫస్ట్ అయితే కనుక మీకు machilipatnam కోట అయితే చూపిస్తున్నాను. సో దాని తర్వాత వరుసనే మీకైతే కనుక ఎక్కడెక్కడ చూడాలి, ఏమేమి చూడాలి, ఏమేమి తీసుకోవాలనేది అయితే కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ప్రజెంట్ కోనేరు సెంటర్ నుంచి అయితే నా ప్రయాణం మొదలైంది. ఇక్కడి నుంచి మనకైతే కనుక ఏడు కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఉంటుంది. సో ఇక్కడి నుంచి మనం బందర్ కోటకైతే బయలుదేరదాము. దిత్వా తుఫాను కారణంగా రోడ్లన్నీ అయితే కనుక వర్షంతో నిండిపోయి ఉన్నాయి. సో ఇప్పుడే ప్రజెంట్ అయితే కొంచెం లైట్గా అయితే వాన అయితే ఆగింది. ప్రశాంతమైన వాతావరణంలో మనమైతే కనుక బందర్ కోటకి బయలుదేరి వెళ్తున్నాము. బందర్ నుంచి ఎవరన్నా నా వీడియో చూస్తే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మాటల్లోనే మనమైతే బందర్ కోటకైతే వచ్చేసాము. ఈ బందర్ కోట చరిత్ర మనం ముందు ముందు వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో ప్రజెంట్ అయితే ఇక్కడైతే కనుక ఎటువంటి డెవలప్మెంట్ అయితే లేదు. ఒక మారుమూల పల్లెటూరు లాంటి ఒక ప్లేస్లో అయితే కనుక ఈ కోట అయితే ఉంది. మీరు రోడ్లు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు కదా. మనం అలా మాటల్లోనే కోటకైతే కనుక వచ్చేసాము. ఆల్రెడీ టూరిస్టులు కొంతమంది ఆ కార్లు అయితే కనుక ఇప్పుడే వెళ్ళిపోతున్నారు. మనమైతే ప్రజెంట్ ఒక్కలమే అయితే ఉన్నాము. సో మీకైతే కనుక ఆ కోట ఎలా ఉంటుంది, దాన్ని దేనికోసం వాడేవాళ్ళు ఏంటనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాకైతే ట్రై చేస్తాను. ఇదే మన బందర్ కోట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్లో మనకి పైన గంట స్తంభం కూడా ఉంది, చూసారు కదా. దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రాసిన నోటీస్ అనమాట. మీరు క్లియర్గా చదువుకోండి. సో మనమైతే లోపలికైతే కనుక వెళ్ళిపోదాము. సో లోపలైతే కనుక ఎవ్వరూ లేరు. ఆదివారం సాయంత్రం నాలుగు గంటలు అవటం వల్ల అయితే కనుక ఎవరూ అయితే లేరు. నేను ఒక్కడినైతే కనుక ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే ఇంప్రెషన్ చాలా అంటే చాలా హ్యూజ్ అనిపించింది. ఎంట్రన్స్లో చూసారా, ఒక గంట ఉంది. సో యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే ఈ కోటలో చాలామంది ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు ఆ టైంలో. సో వాళ్ళందరికీ గంట గంట గడిచినట్టు తెలుస్తానికి అక్కడైతే ఒక గంట అయితే పెట్టారు. ఎవ్రీ వన్ అవర్కి అయితే కనుక వాళ్ళ గంట అయితే మోగించేవాళ్ళు అనమాట. ఈ బందర్ కోటలో మనకైతే వాణిజ్యం అయితే ఇంకా ఎక్కువగా జరిగేది, అంటే ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ అనమాట మనకైతే ఇక్కడ జరిగేదనమాట. సో ఇక్కడికి వచ్చి ఎంప్లాయీస్ అయితే కనుక వర్క్ అయితే చేసుకునేవాళ్ళు. సో ఇది మనకి ఫ్రెంచ్ అండ్ డచ్ వాళ్ళు అయితే కనుక ఆ టైంలో రూల్ చేసినప్పుడు ఈ కోట అయితే కట్టుకున్నారు. సో దీని పక్కనే మనకైతే కనుక ఆయుధ కారాగారం కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. కానీ అదైతే కనుక ప్రజెంట్ క్లోజ్లో అయితే ఉంది. machilipatnam అనగానే చాలామందికి అయితే బీచ్ అయితే గుర్తొస్తుంది, మంగినపూడి బీచ్. బట్ యాక్చువల్గా దిత్వా తుఫాన్ కారణంగా అదైతే క్లోజ్లో ఉంది, మీకైతే చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని పాయింట్స్ అయితే కనుక మీకు చూపిస్తాను.
Tourist points. So present అయితే మనం ఈ కోట అయితే కవర్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే మనం అక్కడుండే ఫేమస్ ఫుడ్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. సో Machilipatnamలో ఫేమస్ ఫుడ్ అంటే కనుక స్వీట్స్ అనమాట, బందర్ లడ్డు. సో మనమైతే బందర్ లడ్డు తినబోతున్నాము. నల్ల హల్వా కూడా చాలా ఫేమస్. ఆ రెండు అయితే కనుక టేస్ట్ చేయబోతున్నాము. అండ్ Machilipatnamకి అండ్ ఇండియా లెవెల్లో ఫేమస్ అయిన అప్సరా బాదం పాలు పుట్టిన ప్లేస్ అనమాట. మనం అక్కడికి కూడా వెళ్ళి మీకైతే కనుక ఎలా తయారు చేస్తారు, ఎంతెంత రేట్లు ఉన్నాయో మొత్తం అయితే చూపిస్తాను. వీటన్నిటికంటే ముందు మనమైతే కనుక machilipatnam రైల్వే స్టేషన్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. సో అక్కడికి వెళ్ళి ఆ విజువల్స్ అయితే కనుక కవర్ చేస్తాను. దాని తర్వాత అయితే కనుక మనం ఇప్పుడు చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా మనమైతే కనుక ప్లేసెస్కి వెళ్తాము. సో మనమైతే కనుక కోట పైకి అయితే ఎక్కాము. అప్పట్లోనే మెట్లయితే ఉండేవి. సో చూసారా, మొత్తం శిథిలావస్థలో ఉంది, కానీ చాలా అంటే చాలా హ్యూజ్గా, చాలా అంటే చాలా బాగుంది. సో ఇదే ఆయుధ కర్మాగారం అనమాట. అక్కడైతే కనుక ఆయుధాలను స్టోర్ చేసేవాళ్ళు. ఎదర పెంకుటిల్లు కనిపిస్తుంది చూసారా, అక్కడైతే ఆయుధాలను స్టోర్ చేసేవాళ్ళు. సో నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే కనుక మనం వెళ్ళిపోతున్నాం. రైల్వే స్టేషన్కి వెళ్ళే ముందు మీరైతే ఆ పక్కనే ఉన్న గిలకల దిండి అనే ప్లేస్ అయితే కూడా కవర్ చేసుకోండి. రోడ్డు పక్కన కాలువల్లో మనకైతే పడవలు కనిపిస్తున్నాయి చూసారా. సో యాక్చువల్గా దేవరా మూవీ మీరు చూస్తే ఎలాంటి వైబ్స్ వస్తాయో సేమ్ వైబ్స్ అయితే కనుక ఇదే ప్లేస్లో మనకు వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ కూడా కవర్ చేస్తాయి, ట్రై చేయండి. మనమైతే ప్రజెంట్ ఇక్కడి నుంచి బయలుదేరి machilipatnam రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళబోతున్నాము. ఇప్పుడు న్యూలీ కన్స్ట్రక్ట్ అయిన రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది రైల్వే స్టేషను. లోపలైతే మీకు చూపిస్తాను. ఇదే మన రైల్వే స్టేషన్. సో మనకి బందర్ పోర్ట్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఫోర్ట్ నుంచి. సో పక్కనే ఉంటుంది, మొత్తం ఒకే రోడ్ అనమాట. అన్నీ కవర్ చేస్తా, ట్రై చేయండి. చాలా బాగుంది కదా రైల్వే స్టేషను. సో ఇక్కడితో డెడ్ ఎండ్ అనమాట రైల్వే స్టేషన్ ఇది. ఇది ఒక టెర్మినల్ లెక్క అనుకోండి. ఇక్కడ నుంచి మనకి ఎక్కడికి వెళ్తా కావదు. సో ఇక్కడి నుంచి మనకైతే కనుక చాలా అంటే చాలా ట్రైన్స్ రన్ అవుతున్నాయి. సో ట్రైన్ వీడియోస్ చేసేటప్పుడు వాటి గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ట్రై చేస్తాను. సో ఇక్కడ బందర్లో ఫేమస్ అయిన బందర్ లడ్డు కొనుక్కుంటాకైతే వచ్చాము. సో ఇదే తాతారావు స్వీట్స్ అనమాట. బందర్ లడ్డు ఇక్కడే బాగా ఫేమస్. నేనైతే పావు కిలో బందర్ లడ్డు, పావు కిలో నల్ల హల్వా అయితే తీసుకున్నాను. సో చూసారు కదా లోపల ఇక్కడ అన్నీ ముందలే ప్రిపేర్ చేసి ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. సో మా నాన్నగారు అయితే కనుక తిని రివ్యూ అయితే ఇస్తారనమాట, ఎలా ఉంది ఏంటనేది చెప్తారు.
అది బందర్ లడ్డు మా నాన్నగారు తింటున్నారు, ఎట్టా ఉందో. మరి హల్వా నల్ల హల్వా
బ్లాక్ హల్వా.
ఎట్టా ఉంది డాడీ?
సూపర్.
బందర్కే ఫేమస్ అండ్ వరల్డ్ వైడ్గా ఫేమస్ అయిన అప్సరా బాదం పాలు దగ్గరికి అయితే మనం వచ్చాము. సో ఇక్కడ బాదం పాలు ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు కదా, అది పుట్టిన ప్లేస్ అనమాట. నేనైతే పిస్తా పాలు తీసుకున్నాను, మూడు తీసుకున్నాను, రెండు వందల నలభై రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. బాదం పాలు వచ్చేసరికి అరవై ఐదు రూపాయలు, పిస్తా పాలు వచ్చేసరికి ఎనభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇలా ఫేమస్ అయిన ప్లేస్లన్నీ పెద్ద హ్యూజ్గా ఉంటాయి అనుకుంటారు కదా, లేదు ఇలా చిన్న షాపులానే ఉంటాయి అన్నమాట. సో మనకైతే పిస్తా పాలు అయితే ఇస్తున్నారు చూసారా. మేకింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ మేకింగ్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మిగతా అన్ని చాట్ల దొరికేవన్నీ ఫేక్ అనమాట. సో మనకి Vijayawadaలో కూడా కొన్ని ఫేక్ అయితే ఉన్నాయి, Vijayawada నియర్ బై హైదరాబాద్లో అవన్నీ ఫేక్ అనమాట. సో వీళ్ళకి బ్రాంచ్ అయితే కనుక ఏమీ లేదు, చాలా అంటే చాలా మంచి మేకింగ్ అయితే చేస్తారనమాట వీళ్ళు. సో ఇది బాదం పాలు, ఐస్ క్రీమ్ వేసి బాదం పాలు వేసి అందులో మనకి బాదం చిత్రీలు వేసిస్తారు. సూపర్గా ఉంటుంది టేస్ట్. సో ప్యాకింగ్ చేసుకునే వాళ్ళకి వెరీ ఫాస్ట్గా ప్యాక్ చేసి ఇచ్చేస్తారనమాట. ఆల్రెడీ ప్యాకింగ్ చేసి కనిపిస్తున్నాయి కదా మీకు. సో ఆయనే అనమాట మనకి ఇచ్చింది. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేసి ఇచ్చాడనమాట మనకి ప్యాకింగ్ కూడా. సో దీని తర్వాత మనం మల్లయ్య స్వీట్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. కానీ యాక్చువల్గా కారణం ఏంటంటే వాళ్ళ చుట్టాలు ఎవరో ఆయన చనిపోయారంట, అందువల్ల అయితే కనుక క్లోజ్ చేసాము. సో ఈ వీడియోకి అయితే ఇంతే. పార్ట్ టూలో ఇంకొన్ని వీడియోస్ అయితే కనుక చూపిస్తానికి ట్రై చేస్తాను. Stay tune guys.